హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వేడివేడిగా ఈవినింగ్ స్నాక్స్గా చేసుకునే మిరపకాయ బజ్జీలు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామండి. మిరపకాయ బజ్జీలు చేసుకోవడానికి పెద్ద సైజు మిరపకాయలు తీసుకోవాలండి. శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ఘాటు పెట్టుకొని లోపల ఉన్న సీడ్స్ అన్నీ తీసేస్తే మనకు కారం అనిపించవండి మన మిరపకాయలు. ఇలా అన్నిటికీ ఘాట్లు పెట్టుకొని సీడ్స్ తీసేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. మిరపకాయల్లోని లోపల స్టఫింగ్ కోసం 2 స్పూన్ల వేరుశనగులను బాగా దోరగా ఫ్రై చేసుకొని పొట్టు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. అలాగే 1 స్పూన్ వాము, 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని మనం పలసిస్తూ మనకి వేరుశనగుళ్ళు మరీ పౌడర్ కాకుండా బరకగా మనం బ్లెండ్ చేసుకోవాలండి. చూడండి, మన వేరుశనగుళ్ళు మరీ పౌడర్ కాకుండా ఇలాగ కొద్ది కొద్దిగా పప్పులు మధ్య మధ్యలో కనిపించేలాగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక కప్లోకి తీసుకుందామండి. ఇప్పుడు వీటిలోని వీలైనంత సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ ఒక పెద్ద ఆనియన్ తీసుకొని వేసుకోండి. అలాగే ఒక పెద్ద నిమ్మకాయని కట్ చేసుకొని ఇలాగా స్క్వీజ్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇందులో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయ్యింది, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క మిరపకాయని తీసుకొని లోపల మొత్తం స్టఫ్ చేసుకోవాలండి. మనం ఈ స్టఫింగ్లోని ఉల్లిపాయలు, వేరుశనగుళ్ళు, నిమ్మకాయ ఇవన్నీ వేసుకున్నాం కదండి. మిరపకాయ బజ్జీలు వేసుకున్న తర్వాత డైరెక్ట్గా తినేయచ్చండి. మళ్ళీ కట్ చేసుకొని ఆనియన్స్ అవి వేసుకోక్కర్లేదు. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా అడిషనల్గా కావాలనుకుంటే పైన స్ప్రింకిల్ చేసుకొని తింటే సరిపోతుంది. ఇలా మిరపకాయలన్నీ స్టఫ్ చేసుకొని మనం రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 కప్పు శనగపిండి వేసుకొని ఇలా జల్లించుకోండి. లమ్స్ ఏమీ లేకుండా మన పిండి సాఫ్ట్గా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇందులోని 2 స్పూన్స్ బియ్యం పిండి కూడా యాడ్ చేసుకొని జల్లించుకుందాము. ఇప్పుడు ఇందులోని హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ కారం, 1 స్పూన్ వాము. వాము ఎక్కువ వేసుకుంటే మనకి ఈజీగా డైజెషన్ అయిపోతుందండి. బజ్జీలు కూడా చాలా బాగుంటాయి. పావు టీ స్పూను వంట సోడా కూడా వేసుకోవాలండి. అలాగే 1 స్పూను వేడి నూనె కూడా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలాగా అన్నీ బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని బాగా సాఫ్ట్గా లమ్స్ ఏమీ లేకుండా బాగా కలుపుకోవాలండి. మనకి పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి మన ఫింగర్ పెడితే మనకి అంటుకొని వదలకుండా ఉండాలండి. అలాగా పిండిని కలుపుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వేడి వేడి నూనెలోని మిరపకాయను పూర్తిగా పిండిలో ముంచి ఇలా బజ్జీలు వేసుకోవాలండి. ఇలాగా అన్ని మిరపకాయలు పిండిలో ముంచి బజ్జీలు వేసుకోవాలి. మనకి ఇలాగ పిండి బ్రేక్ అయ్యి మిరపకాయ ఇలా బయటకు కనిపిస్తుందంటే మన పిండి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టండి. చూడండి, మన బజ్జీలు ఎంత పర్ఫెక్ట్గా వస్తున్నాయో. ఈ బజ్జీలని మొత్తం అన్ని వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుందామండి. చూడండి, బజ్జీలు ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ బజ్జీలను ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుందామండి.
అంతే అండి, ఇంట్లోనే మనం మిరపకాయ బజ్జీలు టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. కంపల్సరిగా మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో నాకు షేర్ చేయండి. Thank you so much అండి.